Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను ఎగ్ పులుసు అయితే చూపిస్తున్నానండి. అందరికీ తెలిసిందే కానీ బట్ ఇది క్వైట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మీరైతే తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూసి ట్రై చేయండి, మస్ట్గా ట్రై చేయండి అండి. చాలా బాగుంటుంది రెసిపీ. అసలు ఇంచ్ బై ఇంచ్ మనం తినేటప్పుడు ఆ గుడ్లో ఉండే పులుసు మొత్తము మనకి చాలా రుచినిస్తుంది. ఇంచ్ బై ఇంచ్ మనకు ఆ టేస్ట్ అయితే తెలుస్తుందండి. నేనైతే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మీరైతే వీడియో మొత్తాన్ని చూసి మీకైతే ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసానండి. నేను రెండు లేదా మూడు స్పూన్లు ఆయిల్ వేసి పోపు దినుసులు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చి శనగపప్పు ఇవన్నీ వేసి కొంచెం అవి చిటపటమన్నాక నేను ముందుగా కట్ చేసుకున్న సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసానండి. అలానే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వటానికి నేను రాళ్ళు ఉప్పు అయితే వేసేసి ఒకసారి కలిపేసి అవి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసి ఫ్రై చేయండి, త్వరగా వేగిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు కూడా. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయండి. ఈ లోపల నేను టమాటాలు కూడా కట్ చేసి పెట్టేశానండి. టమాటాలు నేను ఏడు ఆరేడు టమాటాలు తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలకి నేను చెప్పే క్వాంటిటీ అండి ఇది. ఆరేడు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఎక్కువైనా ఏం పర్లేదండి, మంచి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. టమాటాలు కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఆయిల్ అంతా టమాటాలకు పట్టేంత వరకు కలిపి ఒకసారి మూత పెట్టేసి అయితే ఐదు ఆరు నిమిషాలు సన్నటి మంట మీద మధ్య మధ్యలో కదుపుతూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించాలండి. ఈ కర్రీ నిజంగా అండి సింపుల్గా అయిపోతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇట్టే అయిపోతుందండి. అంత త్వరగా క్విక్ రెసిపీ అనమాట. టైం లేని వాళ్ళు త్వరగా చేయొచ్చు, బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. అంత ఈజీగా క్విక్గా అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ తింటారనమాట. ఇక్కడ నేను అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒకసారి కలిపేసుకొని పచ్చి వాసన పోయేంతవరకు అయితే ఉడికించాలండి. ఆయిల్ కూడా సపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిపోయినట్టు, పచ్చివాసన పోయినట్టు అనమాట. ఇక్కడ నేను అలానే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. మీ రుచికి తగినట్టుగా మీరు ఎంత కారం తినగలరో అంత అయితే వేసుకోండి. ఇక్కడ నేను అలానే కొంచెం గరం మసాలా కూడా వేసేసాను. కారం గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టేసి మగ్గనిద్దామండి. ఆ పచ్చి కారం పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనిద్దాము. ఇక్కడ ఈ స్టేజ్లో మీరు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్లో లేదు, అందుకు నేను వేయలేదు. మీకు కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్డ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అలానే నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి ఒకసారి కలిపేసానండి. ఈ వాటర్ బాగా మనకి ఉడికినప్పుడు ఈ గుడ్లు మనం కొట్టేస్తామన్నమాట. అది ఎట్లా తెలుస్తుందంటే కొంచెం ఉడికి బబుల్స్ వస్తూ ఉంటాయి ఈ కర్రీ, అప్పుడు మాత్రమే ఈ గుడ్లను కొట్టి వేయండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎగ్స్ వేసాక ఉప్పు సరిపోయిందో లేదో అనే కన్ఫ్యూజన్ లేకుండా ఒకసారి టేస్ట్ చేసుకొని గుడ్డుకి పట్టేంత ఉప్పుని కర్రీకి సరిపడా అన్నంలో తిన్నా కూడా ఉప్పు సమపాలనలో ఉండేటట్టు వేసుకోవాలండి. ఇట్లా అన్ని గుడ్లు కొట్టేసుకొని కదపకుండా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలండి మంచిగా ఉడికించాలన్నమాట. ఇట్లా ఒకసారి ఉడికాక మూత తీసి మధ్యలో ఒక్కసారి కలిపేసి, అంటే జస్ట్ అలా కదిపి కదపనట్టు అనమాట, అడుగంటకుండా ఇట్లా అన్నీ ఒకసారి పక్కకి కదుపుకొని మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు ఉడికించాలండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. అలా అని చెప్పి ఎగ్ని మరీ కదిపితే మ్యాష్ అయిపోతుందండి, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోద్ది అనమాట. ఎగ్ వేసింది మనం వేసినట్టు ఉండదు, మనం ఏదైతే ఎగ్ డ్రాప్ చేసామో అది అట్లా ఉండదన్నమాట, చిదిరిపోతుంది. అట్లా కాకుండా ఒక్కసారి జస్ట్ అలా కదిపి కదపనట్టుగా ఉండాలండి ఎప్పుడైనా ఎగ్, గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఇదంతా ఎగ్ బుర్జీ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా కదిపి కదపనట్టు ఈ స్టేజ్లోనే కొంచెం ద కొత్తిమీర వేసేసుకోండి. సూపర్గా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి, ఎందులో కన్నా చాలా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి సూపర్గా ఉంటుందండి. అసలు ఇట్టే ఉట్టిగా తినేయచ్చు అనమాట, ఎగ్ పక్కన పెట్టుకొని సూపర్గా తినొచ్చు. ఆమ్లెట్ లాగా కూడా చాలా బాగుంటుందండి. egg drop curry అని కూడా అంటాం దీన్ని. మీరైతే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ మధ్య నేను వీడియోస్ రెగ్యులర్గా చేయలేకపోతున్నానండి, మీరైతే తప్పకుండా సపోర్ట్ చేయండి.